నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
దేవుని యొక్క శక్తి దేవునిలోనే ఉంటుంది. బంగారుకి దాన్ని ట్రాన్స్ఫర్ చేయడు ఆయన. ఇంత పెద్ద టెంపుల్ ఉంది కాబట్టి ఆ దేవుడు కూడా గొప్పవాడే అనుకుంటే నీ యొక్క తర్కంలో లోపముంది, నీ యొక్క ఆలోచన విధానంలో లోపముంది. బంగారుని బట్టి, వెండిని బట్టి, ఆ దేవుడి దగ్గరకు వచ్చేటటువంటి విదేశీ భక్తులను బట్టి, దాని యొక్క సంఖ్యను బట్టి అత్యధిక సంఖ్యకు అత్యధిక సంఖ్యాకులు ఆయన వెంబడిస్తున్నారు కాబట్టి ఆ దేవుడు నిజమైనటువంటి దేవుడు, శక్తి కలిగినటువంటి దేవుడు అనేటటువంటి ఇన్ఫరెన్స్ని, అనేటటువంటి తాత్పర్యాన్ని, అనేటటువంటి కన్క్లూజన్ని నువ్వు చేయలేవు. అది తర్కంలో లోపం. నిజమైనటువంటి శక్తి నీ దేవుడి యొక్క నామంలో ఉందో లేదో చూడు. ఎందుకంటే ఆ దినమున అపోస్తలుడైనటువంటి పౌలు ప్రకటించేటటువంటి యేసు ప్రభు నామంలో దయ్యాలు వెళ్ళిపోతున్నాయి, కానీ ఎఫెసీ దేవత యొక్క నామంలో దయ్యాలు వెళ్ళిపోవడం లేదండి. ఎఫెసీ దేవత యొక్క నామంలో, ఆమె నామంలో దయ్యాలు వెళ్ళిపోవడంలే, ఆమె నామంలో స్వస్థతలు జరగడంలే. అవి కూడా బహిరంగంగా జరిగినటువంటి స్వస్థతలు, రహస్య ప్రదేశంలో జరిగినటువంటివి కాదు, శ్మశానాల్లో జరిగినటువంటివి కాదు. ఒక రహస్య ప్రదేశంలో ఒక వ్యక్తి తీసుకెళ్లి చేతులూపి ఏమండి కొన్ని రకాలైనటువంటి శబ్దాలు చేసి, ఉచ్చారణలు చేసి, చేతికి ఏదో తాయెత్తులు లాంటివి కట్టేసి, ఇన్ని దినాలు ఉపవాసం ఉండి, ఇన్ని దినాలు వ్రతం చేసి, ఆ తర్వాత ఇవన్నీ కూడా కాదండి. యేసు ప్రభు నామంలో, యేసు ప్రభు నామంలో స్వస్థతలు అనేటటువంటివి జరుగుతూ ఉన్నాయి. యేసు ప్రభు నామంలో దయ్యాలు వదిలి వెళ్ళిపోతూ ఉన్నాయి. యేసు ప్రభు నామంలో ప్రజలకి మారు మనసు, పశ్చాత్తాపము, దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖం అనేటటువంటిది కలుగుతుంది. ఈ కరుడు కట్టినటువంటి మాంత్రికులు, తాంత్రికులు, క్షుద్రశక్తును క్షుద్రశక్తులను ఆరాధించేటటువంటి వారు, ఆ పుస్తకాల్ని అభ్యసించినటువంటి వారు, ఆ విద్యని అభ్యసించినటువంటి వారు అవన్నీ తీసుకొచ్చి మా జీవితాన్ని ఇంత వ్యర్థం చేశామా అని చెప్పి వారు మారు మనసు పొంది, అది నిజమైనటువంటి మారు మారు మనసు పొంది పబ్లిక్గా వాటిని తగలబెడుతున్నారు. అది అండి శక్తి అంటే. అది శక్తి. నీకు వచ్చే బంగారుతోటి నీ దేవుడి యొక్క శక్తిని నువ్వు అంచనా వెయ్యకూడదు. అది తప్పు తర్కం, లాజిక్లో లోపం ఉంది. విదేశీ భక్తులు వస్తారండి ఇక్కడికి, అయితే అర్తెమయి దేవత దగ్గరికి ఆసియా దేశం నుంచి భక్తులు వచ్చేటటువంటి వాళ్ళు. మొత్తం ఆసియా దేశం అంతటి నుంచి, ఆసియా దేశం అంటే ఆ కాలంలో నేను చెప్పేటటువంటిది ఏషియా మైనర్, టర్కీ ఆ ప్రాంతం నుంచి, కింద ఉండేటటువంటి ప్రాంతాల నుంచి గ్రీక్ దేశస్తులు గ్రీక్ దేశస్తులు అనేక మంది ప్రజలు వచ్చేటటువంటి వాడు, విదేశీయులు ఎఫెసు పట్టణాన్ని దర్శించేటటువంటి వారు, వేరే వేరే భాషలు మాట్లాడేటటువంటి వాళ్ళు, వేరే వేరే వస్త్రధారణ కలిగినటువంటి వారు, వాళ్ళకి కూడా లోకల్ దేవతలు దేవుళ్ళు ఉండేట వాళ్ళు కూడా వచ్చి దర్శించేటటువంటి వాళ్ళు. అయితే ఇదంతా కూడా ఈ దేవత యొక్క శక్తికి ఏమన్నా నిదర్శనమా? కాదుగాక కాదు. I will come to that point.
కాదుగాక కాదు. ఆయన సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు తురన్నా పాఠశాలలో ఆయన చేతి రుమాలు తగిలినటువంటి వారు, నడికట్లు తగిలినటువంటి వారు అపవిత్రాత్మలు వెళ్ళిపోవడం జనులు బహిరంగంగా గమనిస్తున్నారు. విశ్వాసులు మాత్రమే కాదు, విశ్వాసులు కానటువంటి వారు కూడా ఇది ఏంటి, what is this phenomena అనేటటువంటి ప్రశ్నని వాళ్ళు అడుక్కుంటున్నారు. ఎందుకు ఇట్లా జరుగుతుంది అనేటటువంటిది. కొంతమంది ఏం చేశారంటే పౌలు ప్రకటించు యేసు ప్రభు నామంలో దయ్యాలను వెళ్ళగొట్టడం అనేటటువంటిది కూడా ప్రారంభించారు. స్కేవా యొక్క తనయులు ఆ పని చేయించి పని చేయాలని చెప్పి చూసి చాలా దెబ్బతిన్నారు. అది వేరే విషయము. కానీ దాని యొక్క ప్రభావం అంతుంది. ఆ నామము వాళ్ళు పట్టుకున్నారండి. ఈ నామంలో ఏముంది? What is very peculiar thing, what is the speciality of this name, what is the power involved in this name, the name of Jesus Christ అనేటటువంటిది బయట వాళ్ళు గమనించారండి. బయట వాళ్ళు గమనించారు, విశ్వాసాలు చెప్పుకోవడం కాదు. People who are not believers, who are not believers of Jesus Christ, వాళ్ళు చెప్తూ ఉన్నారు there is power in this name, మనం కూడా ట్రై చేద్దామని చెప్పి ఈ స్కేవా యొక్క కుమారులు ఏం చేశారంటే దయ్యం పట్టినటువంటి వాళ్ళ మీద యేసు ప్రభు నామాన్ని పౌలు ప్రకటించి యేసు ప్రభు నామంలో ఉచ్చాటన చేయడం ప్రారంభించారు. తర్వాత రివర్స్ కొట్టింది, అది వేరే విషయము. కానీ they recognized the power in the name of Jesus Christ. ఆ నామంలో ఉండేటటువంటి శక్తిని వాళ్ళు గుర్తించగలిగారండి. అది నువ్వు గమనించాల్సింది. అర్తిమయి దేవత యొక్క నామంలో కాదు. That is one thing you must recognize. నువ్వు గుర్తించవలసినటువంటిది ఏంటంటే అర్తిమయి దేవత నామంలో దయ్యాలు వెళ్ళిపోవడంలే, అర్తిమయ దేవత నామంలో స్వస్థతలు జరగడంలే, అర్తిమయ దేవత నామంలో మాంత్రికులు తాంత్రికులు తీసుకొచ్చి తమ పుస్తకాలు తగలబెట్టి మారు మనసు పొంది దేవుని వైపుకి తిరగడంలే. ఎక్కడుంది శక్తి? ఎక్కడుందండి శక్తి? పౌలు ఎక్కడ ప్రకటిస్తున్నారండి? అద్దెకి తీసుకున్నటువంటి తురన్న పాఠశాలలో ప్రకటిస్తూ ఉన్నాడు. అద్దెకి తీసుకున్నటువంటి, కిరాయికి తీసుకున్నటువంటి ఒక పాఠశాలలో ఆయన శిష్యులను కూడగట్టుకుని యేసు ప్రభు నామను ప్రకటిస్తున్నాడు. ఈమె అర్తిమయి దేవి, ఓ ఎంతో విశాలమైనటువంటి ప్రాంగణం, ఎంతో ఎత్తైనటువంటి దేవాలయం, అనేక మంది అర్చకులు అర్చకురాండ్రు, వారిని పోషించేటటువంటి రాజులు, తర్వాత వచ్చి వ్యాపారవేత్తలు, సామాన్యమైన ప్రజలు, విదేశాల నుంచి వచ్చినట్టు ఇంతమంది జరుగుతూ ఉన్నారు. But there is no power in that name, in the name of Artemi, Artemis. ఆ డయానా అనేటటువంటి పేరులో ఏ శక్తి లేదండి. సో రికగ్నైజ్, నువ్వు వినేటటువంటి వాడివి, వినేటటువంటి దానివి ఆలోచించాలా. Where is the power? దేవుని యొక్క శక్తి ఎక్కడ ప్రబలమవుతుంది? దేవుని యొక్క శక్తి ఎక్కడి నుంచి విడుదలవుతుంది? ఏ నామంలో స్వస్థతలు జరుగుతున్నాయి? ఏ నామంలో అపవిత్రాత్మలు వెళ్ళిపోతున్నాయి? ఏ నామంలో ప్రజలు తమ పాపాలను ఒప్పుకొని మారు మనసు పొంది దేవుడి వైపుకు తిరుగుతూ ఉన్నారు? ఇది నువ్వు గమనించాల్సినటువంటి విషయం. కాబట్టి ఒక మందిరానికి వచ్చేటటువంటి బంగారుని వెండిని ఆధారంగా చేసుకుని, దానికి వచ్చేటటువంటి భక్తుల సంఖ్యను ఆధారంగా చేసుకుని, దాంట్లో ఉండేటటువంటి అర్చకులు సంఖ్యను ఆధారంగా చేసుకుని, దాని యొక్క సంపద ఆధారంగా చేసుకుని దేవుడి యొక్క శక్తిని నిర్ధారించడం అనేటటువంటిది తప్పు. ధనవంతురాలైనటువంటి అర్తెమయి దేవత ఒక వ్యక్తిని, ఒక అపవిత్రాత్మ పట్టినటువంటి ఒక వ్యక్తిని విడిపించలేనటువంటి బహు బలహీనమైనటువంటి దేవత. రోగముతో బాధపడుతూ, వేదనతో కృంగిపోతూ, ఈ రోగం నుంచి నాకు విముక్తి లేదా, నేను ఈ విధంగానే చనిపోవాలా, ఇన్ని సంవత్సరాలు నేను బాధపడుతూ ఉన్నాను అని చెప్పి బాధపడేటటువంటి ఒక రోగికి, ఒక వ్యాధిగ్రస్తుడికి అర్తెమయి దేవత పేరు కానీ, అక్కడ ఉండేటటువంటి అర్చకులు కానీ, వాళ్ళ దగ్గర ఉండేటటువంటి డబ్బు కానీ ఏమాత్రం కూడా విడుదల కానీ, స్వాంతన కానీ, స్వస్థత కానీ కలిగించలేకపోయాయి. కానీ ఆ చిన్న పాఠశాలలో, పెద్ద పేరు లేనటువంటి ఒక సాధారణమైనటువంటి పాఠశాలలో సువార్తను ప్రకటిస్తూ ఉంటే ఆ యేసు ప్రభు నామంలో ఉండేటటువంటి శక్తి అనేక మందిని స్వస్థపరుస్తుంది. కాబట్టి ఎవరు శక్తి కలిగినటువంటి వాళ్ళు మీరు ఆలోచించండి. పౌలుకి తురన్నా పాఠశాలలో రాజుల యొక్క ప్యాట్రనేజ్, తర్వాత వచ్చి వ్యాపారస్తుల యొక్క ప్యాట్రనేజ్, తర్వాత వచ్చి అధికారుల యొక్క ప్యాట్రనేజ్, అక్కడ ఉండే లోకల్ పీపుల్ యొక్క ప్యాట్రనేజ్ ఏమీ లేవు. యేసు ప్రభు నామంలోనే శక్తి ఉందని. కానీ అది వర్ధిల్లుతూ ఉంది, అది ప్రబలమై వ్యాపిస్తూ ఉంది, జీవితాల్ని మార్చివేస్తూ ఉందండి. ఇంకొక విషయం చెప్పేసి నేను ముందుకెళ్తాను. క్రీస్తు శకము నాలుగు వందల ఐదు నాలుగు వందల పది అనుకుంటా, అప్పటికి అర్తెమయి దేవత యొక్క దేవాలయము నాశనమైపోయింది, అది కూల్చివేయబడింది. ప్రస్తుతానికి ఆ కాలంలో ఆ దేవతాలయం యొక్క స్తంభాలు, గోడలు ఇవి మాత్రమే మిగిలిపోయినాయి అండి, అంతకుమించి ఇంకేమీ లేదు. ఇంకొక విషయం ఏమిటి అంటే, అంత సేవలు అందుకున్నటువంటి ఈ అర్తెమయి దేవత అంతమంది రాజుల యొక్క రాజుల చేత కీర్తింపబడి ఈమె గొప్ప దేవత అని స్తుతించబడి గొప్ప చేయబడి అందరి చేత ప్రశంసలు అందుకున్నటువంటి ఈ దేవతామూర్తి ప్రస్తుతానికి ఇటలీ దేశంలో ఉండేటటువంటి నేపల్స్ అనేటటువంటి పట్టణంలో ఒక మ్యూజియం ఉంది. సంగ్రహాలయము అని తెలుగులో అంటాం. నేను సంగ్రహాలయము అంటే మీకు అర్థం కాదు. మ్యూజియంలో ఆర్కియాలజిస్ట్, పురావస్తు శాస్త్రవేత్తలు వాళ్ళు ఏం చేస్తారంటే, ప్రాచీన కాలంలో కాలగర్భంలో భూగర్భంలో గలిసిపోయినటువంటి ఆర్టిఫాక్ట్స్, బొమ్మలు, విగ్రహాలు, ఈ కుండలు, ప్లేట్లు, వాళ్ళు ఉపయోగించినటువంటి వస్తువులు, ఇంట్లో ఉండే వస్తువులు, ఆ నాగరికతలో ఆ కాలంలో ఉండేటువంటి తీసుకెళ్ళి ఒక సంగ్రహాలయంలో, మ్యూజియంలో పెడతారు. అయితే అప్పుడు ఆ నాలుగో శతాబ్దం దాకా గొప్ప గొప్ప పూజలు, పేరు ప్రఖ్యాతి కాంచినటువంటి ఈ యొక్క అర్తెమయి దేవత ప్రస్తుతానికి ఈ నేపల్స్ పట్టణంలో నేషనల్ ఆర్కియలాజికల్ మ్యూజియం అనే పేరుంది. అది కరెక్ట్, ఆ పేరు కరెక్ట్గా ప్రొనౌన్స్ చేసి నాకు తెలీదు. అక్కడ ఆమెని తీసుకొచ్చి పెట్టారండి.
పూజలు లేవు, రాజులు లేరు. మట్టిలో కాలగర్భంలోనే కాదు భూగర్భంలో కలిసిపోయినటువంటి ఈ దేవతామూర్తి యొక్క విగ్రహాన్ని విగ్రహాల్ని బయటికి తీసి కేవలం అక్కడ నేపల్స్లోనే కాదు ఇతర దేశాల్లో కూడా ఈమె యొక్క నమూనాలు, కాపీస్ అనేటటువంటి ఇతర మ్యూజియంస్లో కూడా ఉన్నాయి, మ్యూజియంస్లో కూడా ఉన్నాయి. సో ఈ దేవత యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, బొమ్మలు వాళ్ళు చూసినప్పుడు వెనక అంబుల పొది ఉంటుంది, చేతిలో ఒక విల్లు ఉంటుంది, పక్కన ఒక కుక్కనో ఒక జంతువు ఏదో ఉంటుంది. విల్లు శక్తిని చూపించేటటువంటిది, శత్రువుల్ని నాశనం చేసేటటువంటిది, జంతువుల్ని చంపేటటువంటిది. అంత డబ్బు పోయింది, ఐశ్వర్యం పోయింది, ప్యాట్రనేజ్ పోయింది. చిట్ట చివరికి కాలగర్భంలో మాత్రమే కాకుండా భూగర్భంలో కలిసిపోయింది. ఎప్పుడో పురావస్తు శాస్త్రజ్ఞులు వెలికి తీసేటప్పుడు ఇవి బయటపడితే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆమె యొక్క విగ్రహాన్ని తీసుకొచ్చి మ్యూజియంలో పెట్టి ఒక లేబుల్ అతికించి టైం పీరియడ్ రాసి ఆమె పేరు రాసి ఈమె పలానా కాలంలో పలానా ప్రదేశంలో ఈమె దేవతగా ఆరాధింపబడింది అని చెప్పి పెట్టారు. పాపము ప్రస్తుతానికి ఆమె ఈ మ్యూజియంకి మాత్రమే పరిమితం అయిపోయిందండి. కేవలము అర్తిమయ దేవత మాత్రమే కాదు, గ్రీక్ దేశంలో, తర్వాత వచ్చి రోమ్ సామ్రాజ్యంలో, తర్వాత వచ్చి ఐగుప్తు దేశంలో, తర్వాత వచ్చి సిరియా, ఇటువంటి పట్టణాల్లో, ఉదాహరణకి ఈ బబులోను దేశము మార్దుక్, ఆయన కింద చాలామంది, వీళ్ళందరూ కూడా వీళ్ళందరికీ ప్రతిమలు, దేవుని యొక్క ప్రతిమ, దేవతామూర్తి యొక్క ప్రతిమలు ఉండేటటువంటివి. రాజ్యాలు పోయినాయి, రాజులు పోయారు, వాళ్ళ యొక్క ప్రభావము పోయింది, వాళ్ళు ఆరాధించినటువంటి దేవుళ్ళు, దేవుని యొక్క మందిరాలు అవంతా కూడా భూగర్భంలో కలిసిపోయినాయి. అప్పుడప్పుడు వాళ్ళు ఆరాధించినటువంటి ఆ దేవుళ్ళ యొక్క, దేవతల యొక్క ప్రతిమలు బయటపడుతూ ఉంటాయి. జాగ్రత్తగా గౌరవంతో ఆ ప్రతిమల్ని తీసుకొచ్చి మ్యూజియంలో పెట్టి ఫలానా కాలంలో ఫలానా రాజ్యంలో ఆరాధించబడినటువంటి దేవుడు దేవత అని చెప్పి లేబుల్ పెట్టి జాగ్రత్త పరుస్తూ ఉంటారు. అలాగే వీనస్ విగ్రహము, జూపిటర్ విగ్రహము. జూపిటర్ అంటే రోమ్ సామ్రాజ్యంలో రోమ్ ప్రజలు ఆరాధించినటువంటి ప్రధాన దేవుడు. ఆయన విగ్రహాలు బయటపడుతూ ఉంటాయండి. తవ్వకాలు జరిగినప్పుడు, పురావస్తు శాఖ శాస్త్రజ్ఞులు తవ్వకాలు జరిగినప్పుడు ఇటువంటివన్నీ బయలుపడుతూ ఉంటాయి. ఎక్కడి నుంచి ప్రారంభించాం? యేసు ప్రభు యొక్క సువార్తలో శక్తి ఉంది అని చెప్పి ప్రారంభించాం. బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు, సువార్తలో కనిపించేటటువంటి దేవుడు అంటే యేసు ప్రభువు ఒక క్షేత్రానికి పరిమితమైనటువంటి దేవుడు కాదు.
ఒక పట్టణానికి పరిమితమైనటువంటి దేవుడు కాదు. ఈ యేసు ప్రభువుకి విగ్రహాలు అనేటటువంటివి ఏమీ లేవు. కేవలము ఆయన నామములో ప్రజలు ఆయన్ని ఆరాధిస్తారు. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామం పేరు చేరుదురో వారి మధ్య నేను ఉన్నానని చెప్పి ఆయన చెప్పాడు. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామం పేరు చేరుదురో వారి మధ్య నేనున్నాను అన్నప్పుడు దాని యొక్క అర్థం ఏంటంటే, ఎక్కడైతే వాళ్ళు కలుసుకుంటారో, యేసు ప్రభు నామాన్ని ఆరాధిస్తారో, యేసు ప్రభు అక్కడ వారి మధ్యలోకి వస్తాడు. అంటే దాని అర్థం ఏంటంటే ఈయన సర్వవ్యాపకుడు, అన్ని ప్రదేశాల్లో ఉండేటటువంటి దేవుడు, అన్ని ప్రాంతాల్లో ఉండేటటువంటి దేవుడు. ఒక ప్రాంతానికి పరిమితమైనటువంటి దేవుడు కాదు, ఒక క్షేత్రానికి పరిమితమైనటువంటి దేవుడు కాదు, ఒక పట్టణానికి పరిమితమైనటువంటి దేవుడు కాదు, ఒక పొలిమేరలో నివసించేటటువంటి దేవుడు కాదు, సర్వవ్యాపకంగా ఉండేటటువంటి దేవుడు. మీరు ఆంధ్రప్రదేశ్లో ఒక చిన్న గ్రామంలో పది మంది కూర్చుని ఆరాధించినప్పుడు దేవుడి యొక్క, యేసు ప్రభు యొక్క సన్నిధి అక్కడ ప్రత్యక్షమవుతుంది. అక్కడ ఉండేటటువంటి వాళ్ళు ప్రార్థనలు చేసినప్పుడు దేవుడు వాళ్ళ పట్ల కార్యాలు చేస్తాడు, వాళ్ళ పాపాలను క్షమిస్తాడు. అదేవిధంగా ఎక్కడో దూరదేశంలో, ఎక్కడో బ్రెజిల్ అనుకోండి, మెక్సికో అనుకోండి, ఆఫ్రికా అనుకోండి, రష్యా అనుకోండి, ఎక్కడైనా పోండి, యేసు ప్రభు నామంలో ఇద్దరు ముగ్గురు కూడినప్పుడు వారి మధ్య ఆయన సన్నిధి వస్తుంది. ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే, ఈ యేసు ప్రభువు ఎక్కడి నుంచి ప్రారంభమైంది సువార్త? యెరూషలేము నుంచి ప్రారంభమైంది. యెరూషలేములో ఆయన యొక్క సువార్త ప్రకటింపబడింది. యెరూషలేము నుంచి ప్రారంభమై యూదయ, యూదయ నుంచి ప్రారంభమై సమరయ, సమరయ నుంచి భూదిగంతముల వరకు ఆయన యొక్క సువార్త వ్యాపిస్తూ ఉంది. ఆయనను నమ్మి ఆయన మీద విశ్వాసం ఉంచి ఆయన చేతుల ద్వారా స్వస్థతలను పొందినటువంటి వాళ్ళు, అపవిత్రాత్మల చేత పీడింపబడుతున్న వారు, విడుదల పొందినటువంటి వాళ్ళు, ఆయనని అనుభవపూర్వకంగా తెలుసుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళు పోయి యేసు ప్రభు నిజమైనటువంటి దేవుడు అని చెప్పి ప్రకటిస్తున్నారు. వాళ్ళు ప్రకటించేటటువంటిది మా అమ్మ ఆరాధించినటువంటి దేవుడు కాబట్టి నేను ప్రకటిస్తున్నానని చెప్పి వాళ్ళు చెప్పడంలే, మా పూర్వీకులు ఆరాధించినటువంటి దేవుడు కాబట్టి నేను యేసు ప్రభువుని ఆరాధించానని చెప్పి చెప్పడంలే. ఎందుకంటే కొంతమంది తమ పూర్వీకులు ఆరాధించినటువంటి దేవుణ్ణి ఆరాధిస్తూ అనేక సంవత్సరాలుగా, తరాలుగా వాళ్ళు ఆ విధంగా ఉండిపోతూ ఉంటారు. వాళ్ళ యొక్క బేసిస్, వాళ్ళకి ఆధారం ఏంటంటే ఆ దేవుణ్ణి పూజించేదానికి పూర్వీకులు పూర్వీకులు ఆరాధించారు, మా తల్లిదండ్రులు ఆరాధించారు, మా పితరులు ఆరాధించారు, అనేక వందల సంవత్సరాల క్రితం మా వంశం వారు, మా తెగవారు, మా గోత్రం వారు ఆరాధించారు కాబట్టి నేను కూడా ఆరాధిస్తున్నా అనేటటువంటిది కాదు. ఇక్కడ ఒక వ్యక్తి అనుభవపూర్వకంగా యేసు ప్రభు నామంలో స్వస్థత పొందుకున్నప్పుడు, అపవిత్రాత్మల చేత పీడింపబడుచున్నప్పుడు, అన్నిటికంటే ముఖ్యంగా పాప క్షమాపణ పొంది జీవితంలో హృదయంలో సమాధానాన్ని పొందినప్పుడు ఆ వ్యక్తి యేసు ప్రభుని ప్రకటించేటటువంటి వాడిగా మారుతాడు.
పితరుల యొక్క మతాన్ని ప్రకటించడంలా ఇక్కడ మా అమ్మ చెప్పింది కాబట్టి నేను యేసు ప్రభువుని నమ్ముకోలే, మా తల్లిదండ్రులు యేసు ప్రభుకి పూజ చేశారు కాబట్టి నేను యేసు ప్రభుకి పూజ చేయడంలా. నా వ్యక్తిగత జీవితంలో నేను అనుభవపూర్వకంగా యేసు ప్రభు యొక్క రక్షణని అనుభవిస్తున్నాను కాబట్టి, ఆయన పాప క్షమాపణ నేను పొందాను కాబట్టి, ఆయన ఇచ్చిన సమాధానాన్ని నేను పొందాను కాబట్టి, అనారోగ్యం నుంచి నాకు స్వస్థత కలిగజేశాడు కాబట్టి నేను మాట్లాడుతూ ఉన్నా. అంతేగాని నా పితరులు ఆరాధించారు, వందల సంవత్సరాల క్రితం, వేల సంవత్సరాల క్రితం మా పితరులు ఆరాధించారు కాబట్టి నేను యేసు ప్రభుని ఆరాధిస్తానని చెప్పి చెప్పడంలే. వ్యక్తిగతంగా సత్యము అనేటటువంటి దాంతో నాకు అనుభవం ఉంది. I experientially know truth about Jesus Christ. So ఈ వ్యక్తులు పోయి యేసు ప్రభువుని ప్రకటిస్తూ ఉన్నారు. యేసు ప్రభువుని ప్రకటించినప్పుడు ఏమండి, అక్కడ కార్యాలు జరుగుతూ ఉన్నాయి. ఇది నిదర్శనము, ఇది రుజువు. ఆయన సువార్త యెరూషలేమును దాటి, దాని సరిహద్దులను దాటి యూదయ ప్రాంతము, యూదయ దాటి సమరయలోకి వచ్చింది. సమరయలో కూడా ఇదే కార్యాలు జరుగుతున్నాయి. సమరయ వారు యేసు ప్రభువుని ఆరాధించినటువంటి వారు, తెలిసినటువంటి వారు కాదు. సమరయ నుంచి దాటిపోయి అది అంతియోక ప్రాంతము, ఆ తర్వాత ఇదిగో ఎఫెసీ పట్టణము, రోమ్ నగరము, గలతీయ అన్ని దగ్గరలకు పోతూ ఉందండి. ఎఫెసీ పట్టణంలోనికి ప్రవేశించినప్పుడు ఆ పట్టణాన్ని ప్రొటెక్ట్ చేసేటటువంటి అర్తెమయి దేవి, ఆమె అధికారం కింద, ఆమె రక్షణ కింద, ఆమె కాపుదల కింద ఎఫెసీ పట్టణం ఉందండి. కానీ ఆ ఎఫెసీ పట్టణంలో ఉండేటటువంటి అర్తెమయి దేవి అక్కడ ఉండేటటువంటి రోగులను స్వస్థపరచడం కానీ, అపవిత్రాత్మను వెళ్ళగొట్టడం కానీ, పాపాలు క్షమి అవి ఏమీ కూడా జరగటం లే. అక్కడ ఆమె ప్రొటెక్టర్ అని చెప్పి నమ్మేటటువంటి వాళ్ళు. యేసు ప్రభు అక్కడికి ప్రవేశించిన తర్వాత ఆయన అధికారము అక్కడ బయలుపరచబడుతూ ఉంది. He is demonstrating his power. ఆయన శక్తి బయలుపరచబడుతూ ఉంది. అంటే దాని అర్థం ఏంటి? ఆయన కేవలము ఇస్రాయేల్కి మాత్రమే పరిమితమైనటువంటి దేవుడు కాదు. ఈయన ఒక ఫారెన్ గాడ్ కాదు. సువార్త ప్రకటించినప్పుడు పౌలు ఎఫెసీ పట్టణంలో ఆయన ఒక ఫారెన్ దేవుడుగా వాళ్ళు ఏమీ భావించలే. నమ్మినటువంటి వాళ్ళు, విశ్వాసం ఉంచినటువంటి వాళ్ళు నమ్మారు. నమ్మినప్పుడు వాళ్ళకి అద్భుతాలు జరిగినాయి అండి. సో ఈ దేవుడు, అక్కడి నుంచి వచ్చినటువంటి దేవుడు ఈ పట్టణంలో ఉండేటటువంటి, చూడండి, అపవిత్రాత్మలు. చూడండి, అపవిత్రాత్మలు, దురాత్మలు అనేటటువంటివి సాతాను యొక్క రాజ్యంలో ఉండేటటువంటి శక్తులు. శరీరము లేనటువంటి, రక్తమాంసములు లేనటువంటి వ్యక్తులు, లేదంటే they are spiritual beings without flesh and blood. Evil spirits are spiritual beings with power without flesh and blood. రక్తమాంసములు లేనటువంటి వ్యక్తులు వీళ్ళు, కానీ శక్తి కలిగినటువంటి వ్యక్తులు. ఒక వ్యక్తి యొక్క శరీరాన్ని తమ స్వాధీనంలోకి తెచ్చుకొని, ఒక వ్యక్తి యొక్క మనసుని, హృదయాన్ని తమ స్వాధీనంలోకి తెచ్చుకొని ఆ వ్యక్తి జీవితాన్ని తమ చిత్తానుసారముగా నడిపించేటటువంటి శక్తి కలిగినటువంటి దురాత్మలు ఇవి.
ఎఫెసీ పట్టణంలో ఉండేటటువంటి ఈ అర్తెమయి దేవత ఏమీ చేయలేకపోతుంది. ఒకవేళ చెయ్యాలన్నటువంటి ఉద్దేశము లేదేమో మనకు తెలియదు. ఎందుకు అంటే అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే ఎఫెసీ పత్రికలో రాసినటువంటి ఆరో అధ్యాయంలో ఏమంటాడంటే, మనము పోరాడుచున్నటువంటిది రక్త మాంసములతో కాదు, అంధకార సంబంధమైనటువంటి అధికారులతో, లోకనాథులతో, ప్రధానులతో, ఆకాశమండలం ఉన్న దురాత్మల సమూహములతో అని చెప్పి ఆయన ఒక మాట అంటాడు. పట్టణముల మీద, నగరాల మీద, రాజ్యాల మీద సాతానుకు సంబంధించినటువంటి అధికారులు, లోకనాథులు, ప్రధానులు ఉంటారు. వాళ్ళకంటే క్రింద శ్రేణిలో దురాత్మలు ఉంటాయి. అవి పనిచేస్తూ ఉంటాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పని ఉంటుందండి. ఒక్కొక్క దురాత్మకు ఒక్కొక్క పని ఉంటుంది. ఒకరిని తాగుడికి లోపరుచుకోవడం, ఇంకొకరిని వ్యభిచారానికి లోపరిచేటట్లు చేయడం, ఇంకొకరిని పోర్నోగ్రఫీకి, ఇంకొకరికి రకరకాలైనటువంటి వ్యసనాలు, మానసిక వ్యసనాలు, శారీరక వ్యసనాలు కల్పించడం, ఇవన్నీ కూడా చేసేటటువంటివి ఈ దురాత్మలు. అవి లేకపోయినా మానవుడు పాపే. స్వతహాగా వ్యక్తిలో జీవితంలో పాపం ఉంటుంది. అటువంటి పాపంలో ఉండేటటువంటి వ్యక్తిని ఈ దురాత్మలు ఈజీగా పట్టుకుంటాయండి. సో ఏమిటి అంటే ఆ ఎఫెసీ పట్టణంలో దురాత్మల చేత పీడింపబడుతున్నటువంటి వ్యక్తులని ఈ అర్తెమయి దేవి కానీ ఆ యాజకులు కానీ విడిపించడం లేదు, లేదంటే విడిపించాలన్నటువంటి ఉద్దేశం లేదు. ఎందుకంటే అంత ఒకే వర్గానికి చెందినటువంటి వాళ్ళు. They all belong to the same tribe and same kingdom, satanic kingdom. అది సాతాను యొక్క రాజ్యం. అది సాతాను యొక్క రాజ్యము is highly organised, వ్యవస్థీకృతమైనటువంటి సాతాను యొక్క రాజ్యం. ఆ సాతాను యొక్క రాజ్యంలో దేవతల పేర్లతోటి, దేవుళ్ళ పేర్లతోటి చలామణి అయ్యేటటువంటి శక్తులు చాలా ఉంటాయి, శక్తులు ఉంటాయి. వాళ్ళు వచ్చి తమ సొంత వాళ్ళని ఎందుకు బయటికి పంపిస్తారండి? పంపించరు. అందరూ ఒకే రాజ్యానికి సంబంధించినటువంటి, సాతాను రాజ్యానికి సంబంధించినటువంటి వాళ్ళే. సాతాను రాజ్యం యొక్క ఉద్దేశము ఒక వ్యక్తి నిజమైనటువంటి పాప క్షమాపణ, రక్షణ పొందకుండా దేవుడి నుంచి దూరంగా ఉండి ఆ వ్యక్తి చనిపోయేంత వరకు దేవుని యొక్క సత్యంలోనికి రాకుండా, జీవంలోనికి రాకుండా నశించేటట్లు చేయడం అనేటటువంటి సాతాను యొక్క ఉద్దేశం. ఆ విధంగా నశిస్తే వాడు పోయి నరకంలో పడతాడు. అప్పుడు సాతాను సంతోషిస్తుంది. దేవుని రాజ్యం యొక్క ఉద్దేశం ఏంటంటే, యేసు ప్రభులో ప్రత్యక్షమైనటువంటి దేవుని యొక్క రాజ్యం ఉద్దేశం ఏంటి అంటే అటువంటి వారిని విడిపించి దేవుని రాజ్యంలోనికి తీసుకుని రావడం. కానీ వారిని విడిపించాలంటే శక్తి కావాలా? యేసు ప్రభు దాన్ని డెమాన్స్ట్రేట్ చేశాడు ఆయన యొక్క జీవిత కాలంలో. నోటి మాట చేతి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టాడు. అంటే సాతాను యొక్క రాజ్యాన్ని ఆయన కొల్లగొడుతూ ఉన్నాడు, బలవంతుణ్ణి బంధించాడు. వాడి స్వాధీనంలో ఉండేటటువంటి వ్యక్తులని ఆయన తన శక్తితోటి విడిపించి బయటికి తీసుకొని ఆయన తన రాజ్యంలోనికి, నీతి రాజ్యంలోనికి, పరిశుద్ధమైనటువంటి రాజ్యంలోనికి, నిత్య రాజ్యంలోనికి ఆయన చేర్చుకుంటూ ఉన్నాడు. నిత్య నాశనం నుంచి, నరకం నుంచి ఆయన తప్పిస్తూ ఉన్నాడు. ఇప్పుడు యేసు ప్రభు యొక్క సువార్త ఆ పట్టణంలో, ఎఫెసు పట్టణంలో ప్రకటింపబడేటప్పుడు యేసు ప్రభు వ్యక్తిగతంగా అక్కడ లేడు. మరి ఎవరున్నారు? యేసు ప్రభు యొక్క నామం ఉంది. ఆ యేసు ప్రభు యొక్క నామంలో అదే శక్తి బయలువెడుతూ ఉంది.
అర్తెమీ దేవత యాజకులు వాళ్ళు ఆరాధించే ఏమైనా is there any power? విషయం ఏమిటి అంటే చూడండి, యేసు ప్రభువు ఆయన భూలోకంలో ఉండేటటువంటి సమస్త రాజ్యాల మీద, భూలోకం మీద ఆయన ప్రభువు. అన్ని రాజ్యాలు ఏమండి, అన్ని దేశాలు, అన్ని తెగల వారు, అన్ని భాషల వారు ఆయన అధికారానికి లోబడినటువంటి వారే. ఒక క్షేత్రానికి, ఒక పట్టణానికి, ఒక పొలిమేరకి, ఒక జాతికి, ఒక భూభాగానికి పరిమితమైనటువంటి దేవుడు యేసు ప్రభు కాదు. అందువలనే యెరూషలేముకి చాలా దూరంగా ఉన్నటువంటి ఎఫెసు పట్టణంలో యేసు ప్రభు నామము అక్కడ ఉండేటటువంటి అపవిత్రాత్మలని ఓడించి వాటి మెడలు వంచి అక్కడ ఉండేటటువంటి వ్యక్తులకి విడుదల కలుగజేస్తూ ఉండే. అంటే విజయం ఎవరిది? ఎవరు విజయం సాధిస్తూ ఉన్నారు? ఎవరు అపవిత్రాత్మలను వెళ్ళగొడుతూ ఉన్నారు? యేసు ప్రభు నామం. అంటే ఆ లోకల్ డైటీస్, ఆ స్థానికమైనటువంటి క్షేత్రానికి పరిమితమైనటువంటి ప్రజల్ని తమ స్వాధీనంలో పెట్టుకున్నటువంటి వాటి నుంచి యేసు ప్రభు నామము విడుదల కలుగజేస్తూ ఉందండి. అది యేసు ప్రభు నామంలో శక్తి. ఆయన ఒక భూభాగానికి పరిమితమైనటువంటి దేవుడు కాదు. మీరు కానీ చరిత్రని కానీ చదివితే, సమకాలీన చరిత్రని చదివినా, అంతకుముందు చరిత్రని చదివినా, దేవుళ్ళు సాధారణంగా ఒక భూభాగానికి మాత్రమే పరిమితమైనటువంటి వాళ్ళు. కానీ యేసు ప్రభు మాత్రము ఒక భూభాగానికి పరిమితమైనటువంటి వాడు కాదు. మొట్టమొదటిగా ఆ యేసు ప్రభు యొక్క సువార్త యెరూషలేముని విడిచిపెట్టి బయటకు పోయింది. ఎందుకంటే దేవుడు కేవలము ఇశ్రాయేలీలను మాత్రమే ప్రేమించడం లేదండి, ఆ పక్కనుండేటటువంటి సమరయులను కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. సమరయులతో ఆయన ఆగిపోవడంలే, ఆ పక్కనుండేటటువంటి అంతియొకలో ఉండేటటువంటి గ్రీకులను ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ఎఫెసీ పట్టణంలో ఉండేటటువంటి వాళ్ళని ప్రేమిస్తూ ఉన్నాడు. వాళ్ళ కోసం తన దేహాన్ని ఆయన పాప పరిహారార్థ బలిగా అర్పించినటువంటి దేవుడు కాబట్టే, వాళ్ళ కోసం తన రక్తాన్ని దారబోసినటువంటి దేవుడు కాబట్టే ఎఫెసీ పట్టణంలో సువార్త ప్రకటించండి అని చెప్పి చెప్పాడు. రోమ్ సామ్రాజ్యంలో ప్రకటించమని చెప్పి చెప్పాడు. భూ దిగంతముల వరకు తన సువార్తను ప్రకటించమని చెప్పాడు. సువార్తను ప్రకటించేదానికి హేతువు ఏంటి అంటే, కారణము ఏంటి అంటే, దేవుడు యేసు ప్రభు ద్వారా పాపులని రక్షించి విడిపించి తన నిత్య జీవంలోనికి చేర్చుకుంటూ ఉన్నాడు. ఆ హేతువుని ఒకసారి మీరు ఆలోచించండి. ఆ కారణాన్ని గురించి ఆలోచించండి. ఎంత గొప్ప కారణమో అది. అది ఏదో కాంపిటేటివ్ రిలీజియన్లో నా మతమే గొప్పది అన్నటువంటి ఉద్దేశంతోటి, హేతువుతోటి ప్రకటింపబడేటటువంటిది క్రైస్తవ విశ్వాసం కాదు. నా మతమే గొప్పది అన్నటువంటి హేతువుతోటి, ఆ ఈర్ష్యతోటి, ఆ అసూయతోటి ప్రకటింపబడేటటువంటిది క్రైస్తవ విశ్వాసం కాదు. ప్రేమతోటి, భూలోకంలో ఉండేటటువంటి ప్రజలందరినీ తన వైపుకు తిప్పుకునేటటువంటి తిప్పుకోవాలన్నటువంటి ఆశ కలిగినటువంటి వాడు ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు. సమస్త భూ ప్రజలారా నా వైపుకు తిరిగి రక్షణ పొందుడు. యెషయా గ్రంథంలో ఒక దగ్గర రాయబడింది, సమస్త భూజనులారా, ఇస్రాయేల్ కాదు, పక్కనుండే సిరియా కాదు, ఐగుప్తు దేశం కాదు, సమస్త భూజనులు అన్ని తెగలవారు నా వైపుకి తిరిగి రక్షణ పొందిడి. ఎవరు నా వైపుకి తిరిగి రక్షణ పొందమని చెప్పి చెప్తున్నారు? యెహోవా దేవుడు చెప్తూ ఉన్నాడు. ఆ యెహోవా దేవుడు శరీరాన్ని ధరించి యేసు ప్రభు నామంలో ఆయన జన్మించి నీ పాపాలకి నా పాపాలకి ఆయన ప్రాయశ్చిత్తం చేసి రక్షణలోనికి నడిపిస్తూ ఉన్నాడు. బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు ఒక క్షేత్రానికి పరిమితమైనటువంటి వాడు కాదు. ఆయన సర్వశక్తిమంతుడగు దేవుడు. He is almighty God. ఆయన దాన్ని ప్రూవ్ చేస్తూ ఉన్నాడు. సమరయలో ప్రూవ్ చేశాడు, ఎఫెసీ పట్టణంలో, గలతీ పట్టణంలో, ఫిలిప్ నగరంలో, తెస్సలోనికలో, అన్ని ప్రాంతాల్లో ఆయన తాను దేవుణ్ణి అని చెప్పి ప్రకటిస్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా పరాయి దేశాలు, వేరే వేరే దేవతల చేత దేవుళ్ళ చేత నింపబడినటువంటి దేశాలు. అక్కడ తన ఆధిపత్యాన్ని ఆయన ప్రకటిస్తూ ఉన్నాడు. అందుకనే బైబిల్లో పౌలు ఏమంటాడంటే, సమస్త ఆధిపత్యం కంటే, అధికారం కంటే, ప్రభుత్వం కంటే, సింహాసనముల కంటే, శక్తి కంటే, నామం కంటే అత్యంత ఉన్నతమైనటువంటి నామము యేసు ప్రభు నామము అని చెప్పి రాస్తే, ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రికలో కావున దేవుడు యేసు ప్రభు నామాన్ని అన్ని నామముల కంటే ఉన్నతమైనటువంటి నామముగా హెచ్చించాడు. ప్రతి మోకాలు ఆయన ముందు వంగును, ప్రతి నాలుక ఆయన ప్రభువని ఒప్పుకొను. ఎఫెసీ పట్టణంలో ఆయన నామం ప్రకటించబడినప్పుడు అక్కడ ఉండేటటువంటి అపవిత్రాత్మలు వంగి నమస్కారం చేసి, నువ్వు ప్రభువి, మేము విడిచి వెళ్ళిపోతున్నామని చెప్పి వాళ్ళ శరీరంలో నుంచి అవి విడిచి వెళ్ళిపోయింది. ఆ నామంలో ఉండేటటువంటి అధికారం అది. కాబట్టి వినుచున్నటువంటి నువ్వు ఈ దినమున ఆలోచించవలసినటువంటిది ఏమిటి అంటే, చూడండి, లోకం చెప్పేటటువంటి మాటలు, భావాలు, వాటన్నిటికీ నువ్వు ఆలోచన లేకుండా వాటిని నువ్వు స్వీకరించవద్దు. ఒకసారి ఆలోచించు. యేసు ప్రభు సువార్త ఏంటి, ఆయన ఎందుకు వచ్చాడు, ఆయన చేసిన కార్యాలు ఏంటి, నీకై నువ్వుగా తెలుసుకో, వేరే వాటి దగ్గర నుంచి కాదు. ఆ నామంలో ఎంత శక్తి ఉందో ఒకసారి నువ్వు తెలుసుకో. నువ్వు సువార్తలు చదువు, సువార్తల్లో దేవుని యొక్క శక్తి నీకు బయలుపడుతుంది, ఆయన చేసినటువంటి క్రియలు బయలుపడతాయి, ఆయన యొక్క మాటలు నువ్వు తెలుసుకుంటావు, ఆయన స్వభావం ఏంటో తెలుసుకుంటావు, ఆయన మనస్సు ఏంటో తెలుసుకుంటావు, ఆయన తత్వం ఏంటో తెలుసుకుంటావు. వేరే వాళ్ళ మాటలు చెప్పి ఈయన ఫారిన్ నుంచి వచ్చిన దేవుడు అని చెప్పి నువ్వు అనుకోకు, ఈయన శక్తి లేనటువంటి దేవుడు అని చెప్పి నువ్వు అనుకోకు. ఆయన నువ్వు ఎక్కడున్నా సరే, ఏ ప్రాంతంలో ఉన్నా సరే, నీ జీవితంలో, నీ కుటుంబంలో ఆయన కార్యములు చేయగలిగినటువంటి సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. ఈ దినమున నేను నిన్ను ఆహ్వానించేటటువంటిది ఏమిటంటే, ఆ యేసు ప్రభుని నువ్వు రక్షకుడిగా నువ్వు అంగీకరించు, ఆయన్ని దేవుడిగా అంగీకరించు. నీ పాపాలను ఆయన సన్నిధిలో ఒప్పుకో, క్షమించమని చెప్పి అడుగు, నీ జీవితంలోనికి రమ్మని చెప్పి అడుగు, పరిశుద్ధాత్మతో నింపమని చెప్పి అడుగు, నీ జీవితాన్ని మార్చమని చెప్పి అడుగు. ఆయన నీ జీవితాన్ని సమూలంగా మార్చేస్తాడు, నీ జీవితాన్ని రూపాంతరము చెందిస్తాడు.
ఆ శక్తి యేసు ప్రభు నామంలో ఉంది. దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించునుగాక యేసు నామంలో, ఆమేన్.